ఫ్రెండ్స్, మనం మన దగ్గర ఉండే డబ్బులను పెంచుకోవాలి అని అంటే ఎఫ్డీలో పెట్టేసుకోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు, ల్యాండ్స్లలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఇంకా చాలా రకాల మెథడ్స్ ఉంటాయి. మరి వీటన్నిటితో పోల్చుకున్నట్టయితే స్టాక్ మార్కెటే జనాలు ఎందుకు ప్రిఫర్ చేస్తారు, నేను ఎందుకు మీకు సజెస్ట్ చేస్తున్నాను అంటే దానికి one of the main reason inflation. Especially మన పేరెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర లక్షలు 2 లక్షలు ఉంటే వెంటనే తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తారు. అయితే అక్కడ వాళ్ళకి రిటర్న్స్ అనేవి 5 to 6% మాత్రమే వస్తాయి. కాకపోతే ఆ 5 to 6% ఇన్ఫ్లేషన్ని బీట్ చేయలేదు. ఇన్ఫ్లేషన్ అంటే మనం ఒక 10 సంవత్సరాల క్రితం కొన్న వస్తువు అనేది ఇప్పుడు కొనుక్కుంటే సేమ్ అదే రేటుకి వస్తుందా? రాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను 2001 ఆ టైంలో బంగారం గురించి విన్నప్పుడు తులం ధర 5,000 రూపాయలు ఉండే, కాకపోతే ఇప్పుడు 1,30,000 దాకా వెళ్ళిపోయింది. అలానే పాల ప్యాకెట్ గురించి మాట్లాడినట్టయితే 10 రూపాయలు ఉండే, కాకపోతే ఇప్పుడు 60 రూపాయలు వెళ్ళింది. పెట్రోల్ గురించి మాట్లాడితే 30-40 రూపాయలు ఉండే, ఇప్పుడు 120 రూపాయలు వెళ్ళింది. అంటే టైం గడిచే కొద్దీ వస్తువు యొక్క రేట్లు కూడా పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఫిక్స్డ్ డిపాజిట్లో 10 సంవత్సరాల పాటు డబ్బులను ఫిక్స్ చేసుకున్నారనుకోండి, మీ డబ్బులు అయితే పెరుగుతాయి, కాకపోతే దాని విలువను కోల్పోద్ది. ఎందుకంటే మీరు 10 సంవత్సరాల క్రితం కొన్న వస్తువు రేట్ అనేది ఇప్పుడు మారిపోయింది కాబట్టి మీరే ఇంకా లాస్ అయిపోతారు అన్నట్టు. అదే బంగారం గురించి మాట్లాడితే 8 to 10% యావరేజ్గా రిటర్న్ ఇస్తుంది. స్టాక్ మార్కెట్ తోటి కంపేర్ చేసినప్పుడు బంగారంతో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే సెక్యూరిటీ. ఇంట్లో పెట్టుకుంటే దొంగలు తీసుకెళ్తారు అది అని చెప్పేసి భయం ఉంటుంది. లేకపోతే మాత్రం చాలా మంచి ఆప్షన్. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి చాలా మంది ల్యాండ్స్లలో పెడుతూ ఉంటారు. అక్కడ 10 to 12% మనకు రిటర్న్స్ వస్తూ ఉంటాయి. మంచి ప్లేసెస్లో పెట్టారు అంటే ఇంకా ఎక్కువ రిటర్న్స్ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే మనం ల్యాండ్ కొనుక్కునేటప్పుడు ఆ ల్యాండ్ అనేది వేరే వాళ్ళు కబ్జా చేయకుండా చూసుకోగలగాలి, మనం ఫ్రాడ్లో ఇరుక్కోకుండా చూసుకోవాలి. ఎస్పెషల్లీ మనం తిరిగి దాన్ని అమ్మాలి అంటే లిక్విడిటీ సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే మనకు డబ్బులు అవసరం వచ్చి వెంటనే అమ్ముదామంటే కొనేవాళ్ళు దొరకాలి ప్రాపర్గా. ఎక్కువ మొత్తంలో డబ్బులను దానికోసం కేటాయించాల్సి వస్తుంది. అంటే మనకు 5,000 10,000 పెడితే రాదు కదా, కొన్ని లక్షలలో పెట్టి మనం ల్యాండ్ కొనుక్కోవాల్సి వస్తుంది. అదే మన స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడినట్టయితే యావరేజ్గా 12 నుంచి 15% రిటర్న్ వస్తాయి. ప్లస్ ఇప్పుడు నేను చెప్పిన వీటన్నిటితో కంపేర్ చేసినప్పుడు ఇది ఈజీగా ఇన్ఫ్లేషన్ని బీట్ చేస్తుంది. ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడితే 6% ఉంటుంది, దాన్ని ఈజీగా ఇది బీట్ చేసేస్తే దీంతో పాటు దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా అమ్మేయచ్చు. అంటే ఇప్పుడు మీ డిమాట్ అకౌంట్లో ఉన్న షేర్స్ ఇవాళ అమ్మేస్తే రేపు మీ అకౌంట్లో క్రియేట్ అయిపోతాయి. సో మొత్తానికి పార్ట్ 2లో ఇది ఫ్రెండ్స్. పార్ట్ 3లో మీరు సెన్సెక్స్, నిఫ్టీ ఇవన్నీ వింటూ ఉంటారు సార్, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి మీకు ఇటువంటి వీడియోలు అనేవి మరిన్ని కావాలంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. ఈ వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. Thank you.